ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై వాసవి, జై జై వాసవి. శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ మహోత్సవము ఈ నెల 11వ తారీఖు ఆదివారము మాఘశుద్ధ విధియ. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ పర్వదినము చాలా విశేషమైనది. పూర్వమున 4000 సంవత్సరాలకు పూర్వమున వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు నగరేశ్వరపురం అనే ప్రదేశంలో జన్మించారు. అమ్మవారి ఆత్మార్పణ అనంతరము ఆ నగరేశ్వరపురమునకు పెనుగొండ అని నామకరణం చేయటం జరిగింది. ఆ వాసవి మాత జన్మస్థలము అనగానే అందరికీ గుర్తొచ్చేది పెనుగొండ మహాక్షేత్రము. అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవమును ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు ఇంట్లో ఆ తల్లి ఆరాధన, వారి యొక్క గోత్రి దంపతులు ఆత్మార్పణ చేసుకున్న వారిని స్మరణ చేసుకోవాలి. ఈ అమ్మవారి యొక్క ఆరాధనలో చాలా విశేషమైనదనమాట. అమ్మవారితో పాటు 102 గోత్రికులు ఆత్మార్పణ చేసుకోవటము సామాన్యమైన విషయం కాదు. సాధారణంగా మనకి ఎవరికైనా చిన్న గాయం జరిగినా, ఏదన్నా వంట చేస్తూ ఆడవాళ్ళకి ఏదైనా కాలినా, ఎవరన్నా ఏదో మగవాళ్ళు కానీ ఎవరన్నా పని చేస్తున్నప్పుడు చిన్న గాయం జరిగినా, ప్రమాదం జరిగినా చాలా బాధపడతాము. కానీ శీలత, సద్గుణత, త్యాగము, ఔన్నత్యము అటువంటివన్నీ కలిగిన ఆర్యవైశ్యులు 102 దంపతులు ఆత్మార్పణ చేసుకున్నారంటే చాలా విశేషమన్నమాట. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారితో పాటు ఈ 102 ఆర్యవైశ్య దంపతులు ఆత్మార్పణ చేసుకోవటం మూలాన ఈ 102 గోత్రికుల యొక్క వంశాభివృద్ధి దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి చెందుతుంది. వారందరికీ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఆ జగన్మాత ప్రసాదించారు. 2024 ఫిబ్రవరి 11వ తారీఖు ఆదివారము మాఘశుద్ధ విధియనాడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రతి ఒక్క భక్తులు చక్కగా ఆ తల్లి ఆరాధన చేయండి. యథాశక్తి ఏదన్నా మధుర పదార్థం, తీపి పదార్థం ఏదన్నా తయారు చేసి అమ్మకి నివేదన చేసి అమ్మవారికి అర్చన చేసి 10 మందికి ఆ ప్రసాదం పెట్టడం మూలాన ఆ తల్లి యొక్క కృప కరుణ కటాక్షాలు అందరికీ పరిపూర్ణంగా లభిస్తాయి. వాసవి దీక్ష తీసుకున్న వారందరూ కూడా ఆ రోజు దీక్షా విరమణ చేయండి. చక్కగా వాసవి హోమం చేసుకోండి. అమ్మవారి యొక్క కృప పరిపూర్ణంగా లభిస్తుంది. జీవితంలో ఒకమారైన పెనుగొండ మహాక్షేత్రానికి వెళ్ళి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. జై వాసవి.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.